మరి బట్టలు పెట్టుకొని కారులో మేము పోతుంటే దాని గురించి కూడా ఈ దొంగన కొడుకులు సూట్ కేసులు చదువుకొని పోతున్నారు, వీళ్ళు ఇక ఇక రారు అని చెప్పి కొద్దిమంది దొంగన కొడుకులు మా మీద పుకార్లు లేపారు. మరి ఈరోజు మళ్ళీ వాపస్ వచ్చిండు. ఈరోజు కేసీఆర్ గారు నమ్మకం పెట్టి మన మధ్యలోకి పంపించిండు. మనకు లక్షల మంది సైన్యం అవసరం లేదు. ఆ రోజు కూడా ఇక్కడున్న ఈ కొద్ది మంది మీరు నిలబడి ఆ రోజు ఎమ్మెల్యేగా గెలిపించారు. తర్వాత గెలిచిన గెలిచిన తర్వాత చాలా మంది పార్టీలకు వచ్చింది. గెలిచిన తర్వాత చాలా మంది పార్టీలకు వచ్చింది. వాళ్ళు పదేళ్ళు లబ్ధి పొంది సిన్సియర్ గా పనిచేస్తున్నటువంటి కార్యకర్తలందరూ కూడా వెనక్కి నెట్టి వాళ్ళే లబ్ధి పొంది ఈరోజు వాళ్ళే మళ్ళా పార్టీ వదిలి వేరే పార్టీలోకి వెళ్తున్నారు. మళ్ళీ మనకు ఛాన్స్ వచ్చింది. మనం అనుకోవచ్చు మళ్ళా వాళ్ళే వస్తారొచ్చు, మళ్ళా ఈ చెట్టు చిగురించిన తర్వాత ఈ గడ్డి మళ్ళా పచ్చగైన తర్వాత మళ్ళా మేసేటందుకు మళ్ళా ఆ గాడిదలే వస్తాయేమో అని మీరు అనుకుంటుండొచ్చు. నేను ఒకటే చెప్తున్నా, మన బాజిరెడ్డి గారు నాలుగు మూడు నాలుగు కాన్స్టిట్యున్సీలలో ఎమ్మెల్యేగా పనిచేసి ఇక్కడికి వచ్చింది. ఇక్కడికి వచ్చినప్పుడు మీరందరూ కొత్త, పాత కార్యకర్తలు ఎవ్వరు కూడా అప్పటికి యాక్టివ్ లేరు. ఉన్న కొద్ది మంది కూడా అప్పటికి చాలా డౌన్ అయిపోయి బారాస కార్యకర్తలు, తెరాస కార్యకర్తలు చాలా చురుగ్గా పనిచేస్తున్న సమయంలో మరి వారు వచ్చారు. అప్పటికి ఎవరి గురించి ఏం తెలియదు. అట్లా మరి ఎక్కడ నేను ఈ పార్టీలోకి నన్ను ఆహ్వానించి నాకు అవకాశం ఇస్తే నేను ఉద్యమకారులను తొక్కేస్తానేమో, తొక్కేసినా అనే అపవాదు రావద్దని ఎంతో మంది ఉద్యమకారులకు అవకాశం ఇచ్చినటువంటి నాయకుడు మన బాజిరెడ్డి గోవర్ధన్ గారు. ముందు తెరాస పార్టీ కార్యకర్తలు, తర్వాతనే బంధువులైనా కొడుకైనా ఎవరైనా అని భావించినటువంటి మన నాయకుడు మరి పార్టీ కోసం ఎంత కట్టుబడి పనిచేసిండ్రో ఈ రోజు అదే పార్టీ కోసం కట్టుబడి మరి ఎంపీగా మనం ముందుకు వస్తున్నారు. మరి ఈరోజు ఒక్కొక్కరిగా
గారికి,
ఒక చేరేయండి, పైన ఒక చేరేయండి.
మన శ్రీ గౌరవనీయులు ధర్పల్లి జెడ్పీటీసీ జిల్లా ఒలింపిక్ సంఘం ఎందుకు వచ్చిందంటే మన పార్టీ ఇంతకు ముందు జరిగినట్టు కానీ ఈసారి జరగకుండా మన ఊళ్ళలో గట్టిగా మనం చేసిన.
వారి తరఫున, నా తరఫున, సిరికొండ మండల ప్రజలందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మీరు మనస్ఫూర్తిగా వారిని ఆశీర్వదించి నిండు మనసుతో మీరు ఓటు వేసి వారిని పార్లమెంట్కి పంపాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
ఈరోజు ఈ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహిస్తున్న పార్లమెంటు సభ్యులు భారతీయ జనతా పార్టీకి సంబంధించిన అరవింద్ గారు, అలాగే.
శాసనసభ్యులుగా గెలిచి మొన్న కొన్ని అనివార్య కారణాల వల్ల మరి ఓడిపోయినట్టు ఓడిపోయాడు ఓడిపోయాడు కానీ ఈరోజు మళ్ళీ మన కేసీఆర్ గారు పార్లమెంటు సభ్యుడిగా పోటీ చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ తరఫున గౌరవనీయులు బాజిరెడ్డి గోవర్ధన్ గారికి, జిల్లా పరిషత్ చైర్మన్ దాదాపు విఠలరావు గారికి, అట్లాగే యువ నాయకులు జగన్ గారికి, మన రైతు బంధు కన్వీనర్గా మొన్నటి వరకు ఉన్నటువంటి మంజుల గారికి, ఎంపీపీ రాజేందర్ గారికి, వైస్ ఎంపీపీ తోట రాజన్న గారికి, మరి ఎక్స్ ఎంపీపీ మంజుల ప్రకాష్ గారికి, సంక్షేమ కార్యక్రమాలు కానీ అభివృద్ధి కార్యక్రమాలు కానీ రాష్ట్రంలో తెలంగాణ తెచ్చిన నేతగా మనము మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మరి తెలంగాణ కాంగ్రెస్ పార్టీని కూడా మన ప్రజల్లో తీసుకెళ్లాల్సిన అవసరం ఉందని చెప్పి ప్రతి కార్యకర్తకు నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే మనం చూస్తా ఉన్నాం, కేసీఆర్ గారు బయటకు వచ్చి పొలం మాట పడితేనే నాగార్జున సాగర్ నుంచి నల్గొండ లాంటి ప్రాంతాలకు నీళ్లు వదిలిపెట్టారు. అదేవిధంగా శ్రీరామ్ సాగర్ లో నీళ్లున్నాయి, శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టులో కూడా నీళ్లు వదిలిపెట్టారు. ఇదే మేడిగడ్డ కాళేశ్వరం ప్రాజెక్టు కూలిపోయింది, లక్ష కోట్లు నష్టపోయినాం అని చెప్పి ఏదైతే గగ్గోలు పెడుతున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మరి గాయత్రి పంపు నుంచి, ఇదే కాళేశ్వరం ప్రాజెక్టు నుంచి, గాయత్రి పంపు నుంచి మరి కేసీఆర్ గారు పొలం బాట పట్టిన తర్వాతనే గాయత్రి పంపు నుంచి నీళ్లు వదిలిపెట్టింది నిజం కాదా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. బోనస్ ఇస్తామని చెప్పి మీరు హామీ ఇచ్చారు. మరి రైతులు దిక్కుదోచని పరిస్థితులలో ఈరోజు ఒక దిక్కు పంటలు నష్టపోతా ఉంటే రైతుకు మీరు ఇస్తున్నటువంటి ఎంఎస్పి మీద ఏదైతే రెండు వేల రెండు వందల మూడు రూపాయలు రెండు వేల రెండు వందల మూడు రూపాయలు ఏదైతే ఎంఎస్పి రేటు ఉందో దాని మీద మీరు ఐదు వందల రూపాయలు ఇస్తారని చెప్పి ఆశతోని రైతాంగం అంతా కూడా మీకు ఎన్నికల్లో సపోర్ట్ చేస్తే
విచ్చేసినటువంటి పెద్దలు మన ఎయిర్ అండ్ డైనమిక్ పార్లమెంటు అభ్యర్థి బాజిరెడ్డి గోవర్ధన్ గారు, అట్లాగే.
టిఆర్ఎస్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మాజీ ఎంపీటీసీ గారికి, గంగారెడ్డి గారికి, చాలా మంది వేదిక మీద పెద్దలు అబ్బాస్ గారికి, ఎన్నుకున్న సీనియర్ నాయకులు, ముందున్న నాతోటి కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు, మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, సింగిల్ విండో అధ్యక్షులు, మాజీ జడ్పీటీసీ బేల్దారి గోవర్ధన్ గారికి, చాలా మంది పెద్దలు, ప్రెస్ అండ్ మీడియా సోదరులందరికీ సందర్భంగా శుభాభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. నేను చూస్తా ఉంటే రెండు వేల ఒకటిలో ఉద్యమంలో వేదిక మీద ఉన్న పాతమ్మగారిని ముందున్న కూడా పాతమ్మగారు చాలా మంది ఉద్యమంలో కలిసి పనిచేసినాం. రెండు వేల ఒకటి నుంచి కేసీఆర్ అడుగులు అడుగు వేసి మరి ఎక్కడ ఇన్ఛార్జెస్ అక్కడేసి పద్నాలుగు సంవత్సరాలు ఉద్యమం చేసి కేసీఆర్ చచ్చుడో తెలంగాణ వచ్చుడో నినాదంతో తెలంగాణ సాధించి ఈ పది సంవత్సరాలు భారతదేశంలోనే నంబర్ వన్ స్టేట్ గా తీర్చిదిద్దిన ఘనత మన కేసీఆర్ గారికి దక్కదని సందర్భంగా తెలియజేస్తూ, ఇక మీ బాజిరెడ్డి గోవర్ధన్ గారి గురించి నాకంటే ఇంకా మీకు తెలుసు. ఆయన ఒక టైగర్, ఆయన ఒక సిరికొండ మండలం, ఒక చిమ్మన్పల్లి గ్రామానికే కాదు, సిరికొండ మండలానికే కాదు, నిజామాబాద్ రూరల్ కాన్స్టిట్యున్సీకే కాదు, నిజామాబాద్ జిల్లాకే ఒక టైగర్ బాజిరెడ్డి గోవర్ధన్. ఎందుకంటే అంటే నాలుగు సార్లు ఎమ్మెల్యే చేసిండు, ఎంపీపీ చేసిండు, సర్పంచ్ చేసిండు, పోలీస్ పటేల్ చేసిండు. ఆయన చెయ్యని పదవులు ఏమైనా ఉన్నాయా? ఎక్కువ లేదు. ఎక్కడో బాన్సువాడ పోయి కూడా గెలిచేసిండు. ఇంకోటి ఏంటంటే ఈ సందర్భంగా మరి బాజిరెడ్డి గోవర్ధన్ గారికి ఎంపీ అభ్యర్థి టికెట్ ఇచ్చినందుకు నేను కేసీఆర్ గారికి నిజామాబాద్ రూరల్ కాన్స్టిట్యున్సీ తరఫున అండ్ ఆర్మూర్ కాన్స్టిట్యున్సీ తరఫున కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే మా కాన్స్టిట్యున్సీ కూడా ఎమ్మెల్యేగా చేసింది కాబట్టి మరి ఇప్పుడు నేను తిరుగుతున్నాను, ఈ రోజు కాదు మొదటి నుండి తిరుగుతున్నా, జగిత్యాల, కోరుట్ల అన్ని పోయినా ఎక్కడ సమావేశాలు జరిగినా అసలు నేను అనుకుంటా ఉన్నా ఈ ఎన్నికల సమావేశాలు లేవు, ఎన్నికైనాక విజయోత్సవ సభలు ఉన్నాయి. ఖచ్చితంగా గెలుస్తాడు బాజిరెడ్డి గోవర్ధన్ గారు. ఎందుకంటే జగిత్యాల పోతే జగిత్యాలలో కాంగ్రెస్ పెద్ద మనుషులే నలుగురైదు జిల్లా పదమూడులో వచ్చింది. అన్నగారు ఎందుకంటే తనకున్న పాత సంబంధం అన్నగారు ఈసారి మీకే ఓటేస్తాం.
భావించొద్దు. కారణం ఏంటంటే ఇది మన సొంత మండలం కదా అనే ఉద్దేశంతో ఫస్ట్ గౌరవ కేసీఆర్ గారు ఈ జిల్లా అంటే పార్లమెంటరీ కాన్ఫరెన్స్కి వెళ్ళి మన సిరికొండ మీ ముద్దు బిడ్డను, మరి నన్ను ఏడు నియోజకవర్గాల్లో ఒకరిగా ఎంచుకొని నిజామాబాద్ పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీలో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా నన్ను నియమించినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి సమావేశం కూడా ఫస్ట్ నేను మీ దగ్గర పెట్టాలి. నేను మీ దగ్గర ఎందుకు పెట్టలేదంటే ఈ మండలి మనది కదా, మన వాళ్ళ తర్వాత వస్తారు. ఫస్ట్ నాకు తెలియని ఏవైతే అసెంబ్లీ స్థానాలను జగిత్యాల, కోరుట్ల, బాల్కొండ వాటికి ఫస్ట్ పెట్టుకున్నాను. గత పది పదిహేను రోజుల నుంచి జగిత్యాల, గట్టిపల్లి, కోరుట్ల, బాల్కొండ, ఆర్మూర్ ఈ గ్రామాలు చాలా మంది ఏమనుకుంటారంటే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మేము చేయబట్టే భూపతి గెలిచిందని, మేము కష్టపడితే గెలిచిందని. చాలా తప్పు. నేను చెప్తున్నా నాకు అనుభవంతో ప్రజలు మార్పు కోరిండు. ఏం మార్పు కోరిందంటే గతంలో కాంగ్రెస్ పార్టీ పద్నాలుగు దాకా ఉన్నప్పుడు వృద్ధుల పెన్షన్ కేవలం రెండు వందల రూపాయలు ఉండే, వికలాంగులకు మూడు వందలు ఐదు వందలు ఉండే. కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత తెలంగాణ వచ్చిన తర్వాత రెండు వేల రెండు వందల పెన్షన్ రెండు వేలు చేసినారు. ఎన్ని వందలంతా రెండు వందలు ఎటు రెండు వేలు ఎటు చేసినారు. పదిహేను ఇచ్చింది వాళ్ళు. అదేవిధంగా రైతు బంధు ఇచ్చింది పదివేల రూపాయలు ఎకరానికి. మరి అదేవిధంగా కుంటి గుట్టులకు ఇచ్చింది మూడు వేల, కళ్యాణ చెక్కులు ఇచ్చిండు లక్ష నూట పదహారు రూపాయలు. అదేవిధంగా మరి రైతు బీమా ఇచ్చిండు, రైతు చనిపోతే ఐదు లక్షల రూపాయలు ఇచ్చిండు. మరి అదేవిధంగా రుణమాఫీ కూడా చేసిండు. ఇవన్నీ ఓకే, ప్రజలు బాగా చేశారు. కానీ ఒక బుడ్డరఖానాడు వచ్చే కాంగ్రెస్ పార్టీకి నాయకుడు బుడ్డరఖాన ఏం చెప్పిండంటే, మీకు కేసీఆర్ రెండు వేలు ఇస్తున్నాడు మీ పెన్షన్, మా పార్టీ గెలిస్తే నాలుగు వేలు ఇస్తాను చెప్పాడు. ఆడవాళ్ళు వృద్ధులు అట్లా మీరు రెండు వేలు అయితే ఇస్తే మంచిగా ఉండే కానీ మరి నాలుగు వేలు ఇస్తే మంచిదే కదా అన్నారు పాప వాళ్ళు. మళ్ళీ ఏమన్నాడు, మీకు రైతు రుణమాఫీ చేసిందా కేసీఆర్ చేసిందా, వెంటనే రెండు లక్షల రూపాయలు తీసుకోండి, మళ్ళా ప్రభుత్వం రాగానే కాంగ్రెస్ రాగానే రుణమాఫీ చేస్తారు. అది నమ్మేరు పాపం. అదేవిధంగా కళ్యాణ చెక్కులు ఉన్నాయి, మీకు లక్ష రూపాయలు ఇస్తున్నాడు కేసీఆర్, కాంగ్రెస్ పార్టీ గెలిస్తే లక్ష రూపాయలు కాకుండా తులం బంగారం ఇస్తామని చెప్పిండు.
ఇవన్నీ చూసిన తర్వాత ప్రజలు అనుకున్నారు, కేసీఆర్ కంటే వీళ్ళే లేకున్నారు పాపం, కేసీఆర్ కంటే వచ్చినాం కదా మనం, ఒకసారి మనం మార్పుకూడదని మనం కాంగ్రెస్ పార్టీకి డొనేషన్. అక్కడ బాజిరెడ్డి గోవర్ధన్ ఉన్నాడా, తీస్మార్ఖన్ ఉన్నాడా, పొద్దున రాత్రి పట్టపాలు తిండి తిప్పలు లేకుండా లెటర్లు ఇచ్చిండు, కళ్యాణ చెక్కులు ఇచ్చిండు, సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చిండు, ఎల్ఓసీలు ఇచ్చిండు. ఎన్ని చేసినా జనం వాళ్ళు వదిలిపెట్టి పారిపోయి కాంగ్రెస్ పార్టీ నమ్మి దాన్ని కోటేసి తప్ప కాంగ్రెస్ పార్టీ లీడర్ కూడా అయిపోయింది. వాడు చెప్పలు పుచ్చుకున్నా తెలుసు నాకు, అవన్నీ ఏం లేదు. నేను చెప్తున్నా మీకు, వేసిన తర్వాత ఏం జరుగుతుంది, వేసిన తర్వాత రైతు బంధు గురించి చెప్పిండు. రెండు పంటలకి రెండు సార్లు ఇస్తున్నాడు రైతు బంధు, మూడో పంటకి ఎవరు ఇస్తున్నాడు అన్నాడు. మూడో పంట కాదు, ఒక పంట కూడా దిక్కులేదు. ఇప్పుడు ఏంటి పరిస్థితి? చాలా మంది గ్రామాలు చెప్పిండ్రు నాకు. నేను అనుకుంటే ఎలక్షన్లో ఏంగా నీకు ఆరు ఎకరాలు ఇరవై ఎకరాలని రైతు బంధు తీసుకుంటున్నావు, గరీబ్ వాడు రెండు వేలు పెన్షన్ తీసుకున్నాడు వేస్తున్న ఓటు, నీకేం దుబ్బేలు, కరెంట్ ఫ్రీగా తీసుకున్నాను, రైతు బంధు తీసుకున్నావు, మరి మాకెందుకు ఏమైనా కిలాలు ఇస్తున్నావు ఏమన్నాడంటే, ఎవడికి మాట మిమ్మల్ని మేము ఏమన్నామా మీకు అని మాటలు మాట్లాడు. చాలా మంది ఎవరు పది ఎకరాలు ఉన్నాడు, ఇరవై ఎకరాలు ఉన్నాడు, ఇవాళ వాళ్ళకి మొత్తం ఓటు రేవంత్ రెడ్డి ఐదు ఎకరాల దాకా వేసిన బ్యాంకు భక్తులు పార్లమెంట్ ఎలక్షన్ కాబట్టి గ్యారెంటీలు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఆరు గ్యారెంటీలలో ఒక్కొక్క గ్యారెంటీ మూడు మూడు నాలుగు ఉన్నాయి. మరి నేను ఆర్టీసీ చైర్మన్ అని చెప్తున్నా. ఆర్టీసీ చైర్మన్ గా రోజుకు స్టేట్ లో ఎనిమిది ఎనిమిది కోట్ల రూపాయలు లాస్ అవుతుంది, ఎనిమిది కోట్లు ప్రతి రోజుకు ఆర్టీసీ బస్సులకు పోయే డీజిల్ ఖర్చు పదకొండు కోట్లు, పదకొండు కోట్లు డీజిల్ పోతుంది. మా ఖర్చు ఇన్కమ్ పదమూడు పద్నాలుగు కోట్లు వస్తుంది. కానీ అయ్యే ఖర్చు ఎంత మొత్తం కలిపి పద్దెనిమిది కోట్లు, ఇరవై కోట్లు, ఇరవై ఒక్క కోట్లు ఖర్చు అయ్యేది. లాస్ ఎనిమిది కోట్లు ప్రతిరోజు ఉంటుంది. దాదాపు మూడు ఎనిమిది ఇరవై నాలుగు నెలకు రెండు వందల ఎనభై కోట్లు లాస్ ఉంటుంది. మేము కష్టపడి అట్లా తీసుకొచ్చి నాలుగు కోట్లు తగ్గించాం మేము లాస్. కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత బస్సులు ఫ్రీ మహిళలకు అనగానే మళ్ళీ కింద పడ్డది. సరే, ఆటో డ్రైవర్ కథలైతే చచ్చిపోతుంది పాపం, వాళ్ళకి గిరాకీ లేదు. మనం అనుకో ఆడవాళ్ళకు మీరు బస్సులు ఇస్తే బాధపడుతున్నారు. ఆడవాళ్ళకి ఇచ్చే బస్సులు తొక్కు బస్సులు సగం తగ్గించిండ్రు. సీట్ల కోసం సీట్ల కోసం ఏం చేస్తారంటే కొండూరు వాళ్ళు సిరికొండ, కొండూరు లెక్కి నిజామాబాద్ ఎగ్జాంపుల్ చెప్తున్నా. కొండూరు ఆడవాళ్ళు నిజామాబాద్ వాళ్ళు వాళ్ళు ఏం చేస్తున్నారు? ఆ బస్సు సిరికొండ దాకా వస్తుంది, ఆ లెక్కి సిరికొండ దాకా వస్తున్నారు. దేనికోసం? సీట్ కోసం, అవునా కదా? దానికోసం సిరికొండ దాకా వచ్చి సీట్లు కూర్చుంటుంది. సిరికొండలో సీట్ లేదు, లేమంటే లేమంటే ఫ్రీ ఎందుకు లేస్తున్నారు? ఇక తను కొంటూ కూర్చున్నారు, చికెన్ పట్టుకోవడం, చెప్పుతో కొట్టుకోవడం. ఇవంతా ఎట్లయిపోయిందంటే చాట్ల తోడు పోసి కుక్కలకు నాకు అక్కడ మళ్ళీ వాళ్ళకి వచ్చే డబ్బులు ఇస్తలేరు. చాలా కష్టపడుతున్నారు వాళ్ళు. మధ్య నాకు చెప్తున్నారు ఆర్టీసీ వాళ్ళు, ఇది బర్బాద్ అయితే సార్ ఈ ఆర్టీసీ అని చెప్పేసి. సరే ఓకే రైట్ అది ఉంటుంది. మళ్ళీ ఏమన్నాడు? రైతు బంధు పదిహేను వేలు అన్నాడు, అవే కేసీఆర్ ఇస్తున్నారు, రూపాయి ఎక్కువ లేదు. పెన్షన్ ముసలి వాళ్ళకు రెండు వేలు ఇస్తున్నాడు, నాలుగు వేలు దిక్కులేవు. ఇక ప్రతి మహిళకు పెన్షన్ లేకపోతే ఆ మహిళకు రెండు వేలు ఇస్తారు, అవి లేవు. ఏది లేదు. బాధే జనం లేదంటే మేము మార్పు కూడా కాంగ్రెస్ చేస్తాం కదా, మళ్ళీ కేసీఆర్ చేస్తాం మాకు, ఇదేం కదా అనుకుంటారు పాపం. తెలియదు ఎవడైతే మోసం చేసిందో కాంగ్రెస్ వాడు, వాడు చేస్తున్న కార్యక్రమాలు ఇవన్నీ కూడా మనం చూస్తున్న గ్రామాలలో పదిహేను వందల మంది జనం ఉన్న గ్రామాలలో వెయ్యి మంది పెన్షన్ వస్తుంది. కొన్ని నలుగురు ఐదు రాకపోతుండే, వెయ్యి మంది సప్లై అయిపోతుండే, ఆ నలుగురు మాత్రం చేస్తుంది. ఇప్పుడు చూస్తుంది మీరు సిలిండర్ కథలు ఐదు వందల సిలిండర్ ఇస్తాడు. తొంభై లక్షల మందికి ఇవాళ సగం మందికి ఇస్తున్నాడు. తొంభై లక్షల మంది కొంటారు వాళ్ళు, కొంటారు ఆ సిలిండర్తో కొంటారు, చీపులు కొంటారు. ఇప్పుడు ఏమంటారు? అందరికి ఇస్తాం మేము, పార్లమెంట్ ఎలక్షన్స్ కాబట్టి వెళ్ళకపోతున్నాం. పార్లమెంట్ ఎలక్షన్ దాకానే ఇంత పొద్దుచ్చిండు, ఎలక్షన్ దాకా ముప్పై ఏడు నాకు తెలిసి బాగా తెలుసు. వాళ్ళు ఏమంటారు? డబ్బులు లేవు, మేము అనుకున్నాము వస్తే లంకె బిందెలు వచ్చింది, కానీ ఖాళీ పూటలు. మీ అందరూ తెలుసుకోవాలి. మీరు చాలా మంది కొందరు పాపం తెలియదు. వాళ్ళు వాళ్ళు ఏమంటారు అంటే, అవు కదా కేసీఆర్ ఒక రూపాయలు ఇస్తలేరు కదా, మరి మరి యాకలు ఇస్తారు వాళ్ళు. ఎవరంటారు అది? ఎవడైతే మన వ్యతిరేకం చేసినా వాడే అంటారు. ప్రతి సంవత్సరం అసెంబ్లీ జరుగుతుంది, ప్రతి సంవత్సరం అసెంబ్లీ జరుగుతుంది. ఎంత ఆదాయం ఉంది, ఎంత ఖర్చు ఉంది, ఇవన్నీ ప్రతి సంవత్సరం చెప్తాం మనం. అవన్నీ తెలిసి దొంగల కాంగ్రెస్ వాళ్ళు తెలిసి కూడా అడ్డమైన వాగ్దానాలు ఇచ్చాడు, ఇప్పుడు ఇవ్వలేకపోతున్నారు. దాని తప్పు కాంగ్రెస్ పార్టీ వాళ్ళది. ఇవాళ కొంతమంది ఎక్స్ సర్పంచ్ ఉంటారు, ఎంపీటీసీలు ఉంటారు, వైసీపీలు ఉంటారు, డెప్యూటీసీలు ఉంటారు. వాళ్ళకంటారు వస్తావరా వాళ్ళకి ఇల్లు రాదు. మీకు మనం తలుచుకుంటే అధికారులు మనం తలుచుకుంటే ఎవరు అనుకుంటున్నా? ఈ ప్రాంతంలో ఎవరు ఉంటున్నా తిరుగుతున్నా?
ఎందుకు చేయలేము మనము? ప్రజలు మనవాళ్ళు అనుకున్నాం మనం. ప్రజలు మనవాళ్ళు, మన బిడ్డలు. ఇక్కడ ఉంటే ఇక్కడ దూరం ఉండొచ్చు, రేపు దగ్గరికి వస్తున్నారు. సీరియస్ గా పోలీస్ స్టేషన్ కేసు రమేష్ జైలు పంపించడు. అంటే ఇంత అన్యాయం అంటే, ఇంత అరాచకం అంటే కాంగ్రెస్ పార్టీ అంటే ఇట్లా ఉంటుంది చూపిస్తుంది మనం. నేను కాంగ్రెస్ ఉంది అలా చేసిన వాళ్ళన్నా నేను చూస్తున్నప్పుడు నేను నేను చేసే పనికి, నేను చేసే డెవలప్మెంట్కి, నేను మండలి పేట ఉన్నప్పుడు సిరికొండలో చాలా మంది టీడీపీ నాయకులు తప్పులు చేసి పోలీసులు వెళ్తే పోలీసులు చెప్తారు, సార్ నేను బాధ్యత కొడుతున్న మనిషి, అరే ఫోన్ అని ఇష్టపడుతున్నారు వాళ్ళు. కానీ వాడు నా మనిషి కాదు, నా మనిషి కాదు. నేను గ్రామాల ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీ కండువా కప్పుకున్న వ్యక్తులు కూడా నేను ఆసుపత్రికి తీసుకెళ్ళాలని చూస్తారు వాళ్ళు. ఎవరు వచ్చినా పని చేస్తున్నారు, ఇదే పార్టీ ఇదేం కథ అనుకుంటున్నారు, ఆ విధంగా వ్యవహారం చేస్తున్నారు. దానివల్ల ఎవడో ఇద్దరు దొంగలు ఎమ్మెల్యే పక్కన కూర్చుంటాడు, అన్నవాడు మన కాదు, మన కిలా పేషెంట్లు ఇవి తిట్టడం, దూరం కొట్టడం, మళ్ళీ ఇద్దరు అది పట్టకపోవడం, సరెండర్ చేయడం, కానీ వాళ్ళు పోవడం. కొంతమంది నాకు వస్తుంది ఎమ్మెల్యే ఉన్నప్పుడు, సార్ కండు వేస్తారు, కండు వేస్తారు, మనడు సార్. నేను చెప్తుంటే వాడికి, నీకు ఇష్టం ఉందా నేను వేస్తా కండు, వెయ్యాలి చెప్తుంది. వచ్చేటోడు ఇష్టంతో రావు, భయంతో రావద్దు, ఉన్నోడు రాడు. ఈ విధంగా ఆలోచన జరుగుతుంది. నేనేమంటున్నా అంటే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే కానీ నాయకులు కానీ మీకు దమ్ము ఉంటే ఇచ్చిన మాట పెట్టుకోవాలనుకుంటే రైతు బంధు పదిహేను వేలు దమ్ముంటే, కళ్యాణ చెక్కులు వస్తున్నారు, తులం బంగారం బియ్యం నాలుగు వేల పెన్షన్ నాలుగు వేలు ఇయ్యను, రెండు వేల అన్నం ఆడవాళ్ళకు రెండు వేల ఇయ్యను, రెండు లక్షల రుణమాఫీ రుణమాఫీ చేయను. అవన్నీ వదిలిపెట్టి పొద్దున్నేస్తే ఫోన్ ట్యాపింగ్, మేడిగడ్డ, కాకరకాయ ఇవన్నీ పుట్టచ్చిన మాటలు మాట్లాడకుండా టైం పట్టించు తప్ప నేను చెప్తున్న మీ అందరికీ కూడా ఇవాళ బీజేపీ ఉన్నది, ఇప్పుడు నాకు గెలిచిన ఒకరోజు రాలేదు, ఒకరోజు వచ్చినటువంటి జ్ఞానానికి పాప అమ్మాయిలు వచ్చి పెట్టారు, మన పత్తలు పెట్టారు. మన మూడు లక్షల రూపాయల పిల్లలకి ఇస్తే అది కథలు చెప్పించినాడు, ఆ మూడు లక్షల పిల్లలకి ఇచ్చేసినాడు, మళ్ళీ రాలేదు. నేను మొత్తం కాన్సెన్స్ తిరుగుతున్నాను, ఏడు కాన్సెన్స్ తిరుగుతున్నాను. జగిత్యాల పోయినా, వలాస పోయిన జగిత్యాల జిల్లాలో వలాస పోయిన పాత తాలూకా మీకు మీ గ్రామానికి మీ మండలికి మీకు ఎంపీ వచ్చిందంటే ఆడ మొక్కలు కొట్టేస్తారు. మీరు ఏ గ్రామానికి రాలేదు, ఏ మండలానికి రాలేదు, ఒక రూపాయి ఎక్కడి నుంచి ఎక్కడో తెలుసు. అలాంటి వ్యక్తి మళ్ళీ వస్తాడు. పాస్పోర్ట్ అన్నాడు, ఐదు వందలు ఇస్తాడు. అప్పుడు స్టాంప్ పేపర్ రాపించాడు, అది పక్కకు మళ్ళీ పేపర్ వచ్చింది చివరి, అది అంతే. చివరిలో అదే పేపర్, ఫస్ట్ అదే పేపర్. మళ్ళీ ఏమంటాడు, అంతమంది నాకేం ఓటున్నాడు, ఇప్పుడు మోడీకి ఏమంటాడు, వాడికి ఓటేసి వచ్చినప్పుడు మోడీకి ఏమంటాడు. మనం అర్థం చేసుకోవాలి. ఈ ప్రాంతం అన్నాడు ఇంత పెద్ద అవకాశం నాకు ఇచ్చాడు కేసీఆర్ గారు. కొంతమంది అంటారచ్చు, మొన్న నాకు చెప్పాడు, బచ్చమన్పల్లి గ్రామంలో పోలీస్